హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను కారబూందీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకే కేజీ పిండి తీసుకున్నాను. చూడండి, ఉప్పు వేసుకున్నాను, శనగపిండిలో ఉప్పు వేసుకున్నాను. తర్వాత మనం కొంచెం సోడా ఉప్పు అండి, ఇదిగోండి బేకింగ్ సోడా చెప్పాను కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు మనం అంతా కలిపేసుకోవాలండి. ఒకసారి పిండి అటు ఇటు కలిపేసుకుని ఉండలు లేకుండా ఫస్ట్ గట్టిగా కలుపుకున్న తర్వాత లూజు కలుపుకోవాలి మనము. మనకి శనగపిండిలో మనం జల్లించి తీసుకున్న అట్లనే ఉంటుంది, కలిపేటప్పుడు ముద్ద అయిపోతుంది, ఉండలు ఉండలు వచ్చేస్తాయండి. అందుకే పిండిని ఒకసారి అలా గట్టిగా మనం గట్టిగా అనుకుంటూ చేత్తో పిండిని నలుపుకుంటూ మనం కలుపుకుంటూ ఉంటే మనకి మంచిగా ఉండలు లేకుండా ఇదవుతుంది. మళ్ళీ మధ్యలో మనం కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండొచ్చు అనమాట. అందుకే నేను పిండిని అట్లా చేత్తో బాగా రఫ్ చేస్తున్నాను అనమాట, ఎక్కడ ఉండలు ఉండకూడదని. అయినా మనం కలిపేటప్పుడు కొంచెం ఉండలు వచ్చేస్తాయండి. దీనికి ఒక చిట్కా ఏంటంటే గట్టిగా పోసుకుంటూ, అంటే పిండిని గట్టి కలుపుకుంటే అప్పుడు మనం లూజ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఎక్కడా మనకి ఉండలు అనేవి ఉండవు. ఇట్లా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటే ఉండలు మనకి ఫామ్ అవ్వవు అనమాట. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుని లూజ్ చేసుకోవాలి. బూందీకి ఎప్పుడు లూజ్గానే ఉండాలండి. చూడండి ఇట్లా అయింది కదా, ఇదిగోండి ఉండలు కనబడుతున్నాయి కదా. వీటిని మళ్ళీ ఇప్పుడు మనం ఏంటంటే గట్టిగా ఒకటికి రెండు సార్లు చేత్తో అట్లా అనుకుంటూ ఉండాలన్నమాట మధ్యలో. అట్లా మనకి తొందరగా ఇదవుతూ ఉండదన్నమాట. ఇలా అనేసుకుని పెట్టుకుని రెడీ చేసుకుని ఇప్పుడు మనం స్టవ్ అంటించుకొని మనం ఆయిల్ పోసుకున్నామండి. ఫస్ట్ ఎప్పుడు మనము వెంటనే వేసేయకూడదు, ఆయిల్ బాగా మరగాలి దీనికి. దీనికి ఎక్కువ కాక మీద ఉండాలన్నమాట. అన్నీ రెడీ చేసుకున్నాను చూడండి. ఒక బౌల్ తీసుకుని దానిలో బేసన్లో పెట్టుకొని, ఇదేమో బూందీ జారా అనమాట. దీన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను అండి. దీన్ని కూడా అంతే, ఇది తీయడానికి అనమాట. మనకి ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియడం కోసం ఒక డ్రాప్ మనం అలా వేయాలి. అది పైకి వచ్చిన వెంటనే మనకి రెడీ అయినట్టు అనమాట. లేదంటే మనకి ముద్దలు ముద్దలు ఉండిపోతుంది వేసిన వెంటనే. అందుకనే మనకి ఎప్పుడైతే ఒక చుక్క వేస్తామో అది పైకి వస్తే కొంచెం కాగాలన్నమాట ఆయిల్. ఇదిగోండి కాగింది కొంచెం. ఇప్పుడు చూడండి ఎట్లా వేస్తాను. తీసుకొని ఒక బౌల్ తీసుకుని ఇట్లా మనం ఫామ్ చేసుకుంటూ చేత్తో ఇట్లా అనుకోవాలండి. నేను సింగిల్ హ్యాండ్ మీద తీస్తున్నాను, వీడియో తీయడానికి లేరు, అందుకే నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నాను. అందుకే అట్లా అనేసుకున్నాను ఫస్ట్ షూట్ చేయడానికి. ఇట్లా అనేసుకుని పక్కన పెట్టుకున్నాక చూడండి మనకి వేసుకున్న వెంటనే ఫామ్ అవ్వాలండి. చూడండి ముద్దలుగా వచ్చేసింది. మనం ఎప్పుడైనా ఆయిల్ కాగాలన్నమాట. ఆయిల్ కాకపోతే అట్లా వచ్చేస్తుంది, సగమే అట్లా అవుతుందన్నమాట. మనం మధ్యలో అలా రఫ్ చేసుకుంటుంటే మనకి బూందీ అట్లా వచ్చేస్తుంది. చూడండి, అది ఎప్పుడైతే ముద్ద కడుతుందో మనం వేడి మీద వెంటనే అట్లా అనుకుంటే అలా వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు వేడి మీదే వేయండి బూందీని మాత్రం. కొంచెం లైట్ వేడున్నా కూడా అది ముద్దలు కట్టేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందాం, అయిపోయింది. మనకు తెలిసిపోతుంది కరకరలాడాలని. బూందీకైతే కొంచెం గట్టిగానే వేగాలండి. ఇది మనకి ఈ కలర్లో ఉంటే చాలన్నమాట. ఇప్పుడు తీసేసుకొని దీన్ని ఒక బౌల్ బేసన్లో వేసేసుకుందాము, ఆయిల్ లేకుండా అనమాట. ఇంకా మొత్తం అన్నీ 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 అంతే ఇట్లానే చేసుకోవాలి. ఇదిగోండి నేను చూపించాను, ఫస్ట్ చూపించాను కదా, నాకు అవ్వట్లేదని నేను షూట్ చేయలేదండి. ఇది అట్లా ఎడం చేత పట్టుకుని కుడి చేత వేసేసి అట్లా కప్పుకొని రబ్ చేసేసి మధ్యలో మనకి ఎక్కడ ఉండదన్నమాట. అలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు పుట్నాలు వేయించుకుంటున్నానండి. ఆయిల్లో పుట్నాలు వేసుకోవాలి. అవి ఒక్క నిమిషం అట్లా వేగిన వెంటనే అవి కూడా తీసేసుకొని మనం బూందీ వేయించుకున్న బేసన్లో వేసేయడమేనండి. మనకి ఎక్కడ ఆయిల్ లేకుండా మొత్తం అంతా అంటే ఆ జారాతో అన్నీ ఇలా అనుకుంటే మనకు ఆయిల్ కిందకి దిగిపోతుంది, ఎక్కువ ఆయిల్ ఉండదు. ఇట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పల్లీలు కూడా వేసేసుకుందామండి. సేమ్ అండి, పల్లీలు కూడా అదే అంతే, మనకి కొంచెం బాగా వేగేంతవరకు, మరీ నల్లగా అక్కర్లేదు, ఒక మాదిరిగా వేగితే చాలు. ఇక తీసేసుకుని దీన్ని కూడా మనం బేసన్లో వేసేసుకుందామండి. ఆయిల్ లేకుండా తీసేసుకుని ఒక్క నిమిషం అలా బాండి మీద పెట్టేసుకుని ఆయిల్ లేకుండా మనము బేసన్లో వేసేసుకోవడమే. ఏదైతే బూందీ మనం చేసామో బేసన్లో ఉంది కదా, అలా వేసేసుకోవడమేనండి. ఈజీగా చేసుకోవచ్చండి. కేజీ పిండితో చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు మనం. కరివేపాకు కూడా మనం వేయించేసుకోవాలి బూందీలోకి.
వేయించేసుకోవాలన్నమాట. కరివేపాకును కూడా వేయించేసుకొని దీన్ని కూడా మనం బూందీ చేసిన బేసన్లో వేసేసుకోవాలి. అన్నీ అలా వేయించి కొంచెం వేగాలి మన కరివేపాకు. బూందీలో వేస్తే బాగుంటుంది అనమాట. చూడండి, తీసి అలా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మనం బేసన్లో వేసేసుకుందాము. ఇప్పుడు మనం దీనిలో ఏం చేయాలంటే, ఇప్పుడు మనం దీనిలో ఉప్పు, కారము, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. లైట్గా పసుపు వేస్తున్నాను. తర్వాత కారం వేసుకోవాలి. కారం మనం సరిపడా వేసుకోవాలి. తర్వాత మనము జీలకర్ర పొడి, ఇదిగోండి ఇది జీలకర్ర పొడి. మనం పచ్చిదాన్నే మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుని దాన్ని వేసుకోవాలి. ఉప్పు మనం అందులో వేసాం కాబట్టి దీనిలో చూసుకుని వేసుకోవాలి. పిండిలో కలిపేటప్పుడు వేసాం కాబట్టి చూసుకుని లైట్గా వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేయట్లేదు దానిలో. జీలకర్ర పొడి వేస్తే టేస్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఈ వేడి మీద మనకి అది కరెక్ట్గా కలిసిపోతుంది. ఉప్పు చూడండి కొంచెమే వేస్తున్నాను. ఫస్ట్లో మనం కలిపాం కదా, ఈ కారానికి వాటికి పైన కలవాలి కాబట్టి కొంచెం వేస్తున్నా. కేజీ పిండి తీసుకుంటే నాకు ఎక్స్ట్రా కూడా వచ్చింది, అందుకే నేను పక్కన కూడా కలుపుకున్నాను, పెద్ద బేసం లేదని. అట్లా రెండు మనం డివైడ్ చేసుకుని కలుపుకోవచ్చు. చూడండి, కలిపేసి పెట్టుకున్నాక ఇట్లా అవుతుందన్నమాట. మనం కలిపేసుకున్నాను నేను. చూడండి ఎంతో సింపుల్గా ఈజీగా కారబూంది రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.